Hello everyone, very good evening to all. Welcome back to my channel. Today I am going to discuss about the syllabus, weightage, blueprint and complete material for the bridge course first years of the A P and Telangana in the subject of the zoology in the paper of the biological sciences. మరొకసారి హాయ్ అండి అందరికీ. ఎవరైతే ఇంటర్ వొకేషనల్ చదువుతూ బ్రిడ్జ్ కోర్స్ ఎగ్జామ్ రాసే ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు Biological sciences పేపర్లోని zoology జంతు శాస్త్రం సంబంధించిన syllabus, weightage, బ్లూ ప్రింట్, పూర్తి మెటీరియల్ అనేది గురించి ఈరోజు డిస్కస్ చేసుకుందాం. ఓకేనా? ఇది this is the weightage of the okay అంటే ఏ యూనిట్లో మనము ఏ యూనిట్ చదివితే ఎక్కువ స్కోర్ చేస్తాము ఫైనల్ ఎగ్జామినేషన్లో అని చెప్పేది ఇవన్నీ కూడా. కాబట్టి ఇందులో ఎక్కువ మానవ సంక్షేమంలో జీవశాస్త్రం నైన్ మార్క్స్ weightage ఉంది. జీవావరణం పర్యావరణం nine marks weightage, Periplanta Americana five marks, జంతు వైవిధ్యం ఫైవ్ మార్క్స్, జంతు వైవిధ్యం అకశేరుక వర్గాలు ఐదు, కార్గేట వర్గం ఫైవ్, జంతు దేహ నిర్మాణం ఫైవ్, లాస్ట్ జీవ ప్రపంచ వైవిధ్యం టూ మార్క్స్ weightage. కంప్లీట్గా మన question paper forty marks prepare చేయడం జరుగుతుంది. కానీ మనకు అందులో ట్వంటీ ఫైవ్ మార్క్స్కి మాత్రమే మనకు total marks, pass marks ten. ఓకేనా? సో మనం చూద్దాం complete material ఎందులో చూద్దాం. ఓకే, త్రీ అంటే యూనిట్ వైజ్గా చాలా నీట్గా ఉంది. అంటే వన్ మార్క్ క్వశ్చన్స్ ఉంటాయి మీకు, ఫోర్ మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి. కాబట్టి యూనిట్ వైజ్గా మంచిగా మీకు బ్లూ ప్రింట్ వెయిటేజ్తో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఒకవేళ మీకు ఈ మెటీరియల్ కావాలంటే eight zero nine six eight zero four three four two you can contact me by putting the comment in WhatsApp. I will give the reply. By paying the hundred rupees you will get the this P D F. మీకు ఒకవేళ ఈ పీడిఎఫ్ కావాలంటే హండ్రెడ్ రూపీస్ తోటి మీకు ఈ మెటీరియల్ పూర్తిగా అందుబాటులోకి రావడం అని జరుగుతుంది. ఓకేనా? So I'm not reading, just I'm showing the questions with answers according to unit wise in the zoology for the A P and Telangana students. ఇద్దరికి కూడా వర్తిస్తుంది. తెలంగాణ వాళ్ళక ఏపీ వాళ్ళకని క్వశ్చన్స్ వేయొద్దు, ఇద్దరికి కూడా వర్తిస్తుంది. క్వశ్చన్ పేపర్ ఒకరికి థిక్గా ఉంటుంది, ఒకరికి బోల్డ్గా ఉంటుంది, ఒకరికి లైట్గా ఉంటుంది. క్వశ్చన్ క్వశ్చన్ పేపర్స్ అంటే ఏమంటాం, ఫాంట్స్ సైజు అనేది డిఫరెంట్గా ఉండొచ్చు, కానీ క్వశ్చన్స్ అయితే సేమ్గానే ఉంటుంది. అంటే అదే syllabus నుంచి ఇస్తారు కాబట్టి. ఓకేనా? ఇలా రౌండ్ అప్ చేసిన క్వశ్చన్స్ ఇంతకుముందు రిపీటెడ్గా వచ్చిన క్వశ్చన్స్ అని అర్థం. ఓకే, Okay, so thank you all for watching my channel. Have a nice day. All the best. Bye bye. See you next video.